యా తే రుద్ర శివాతనూరఘోరా పాపకాశినే తయానస్తను వాసంతమయా గిరిశం తమిచాకసేః యా విషం గిరిశం తహస్తే బిబర్షస్తవే శివాం
ఈరోజు శ్రీ హనుమాన్ జంక్షన్ ఎస్ఎంటి కాలనీలో వెలిసినటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర కార్తీక దీపోత్సవం కార్యక్రమం జరుగుతుందన్నమాట.
యా విషం గిరిశం తహస్తే బిబర్షస్తవే శివాం గిరిత్రతామా శివాం గిరిత్రా శివాం గిరిత్రతా కురుమాహిం సుజీవతం సుజీవతో శివేన వర్షాత్వాం గిరిశాచ్చ పదామతే యదానః సర్వమిజ్జగద్యస్మం సుమనాః తత్ అధ్యవోచాదతి వక్తా ప్రథమో దైవ్యోభిషకో అహేగుచ్య సర్వాణాం జంపయన్ సర్వాచయాదుదాన్యః అసౌ యస్సామ్రోరణ ఉతః బభ్రుస్సు మంగళః ఏ చే మాగం రుద్రమితో దిక్షుశ్రితాः సహస్రశో వజ్రాగుంహేడహీమహే అసౌ యోపసర్పతి నీలగ్రీవో విలోహితాः ఉతైనం గోపాదృశన్నుదృశన్నుదహార్యः ఉతైనం విశ్వాభూతాని సృష్టో.
కోటి దీపోత్సవం కార్యక్రమం, కార్తీక దీపోత్సవం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కొంచెం అట్లా సైడ్ ఇవ్వండి, లేకుంటే ఒక సైడ్కి నిలబడండి. మీ దగ్గర ఉన్నటువంటి జ్యోతులు తీసుకొని ఆరతి ఇవ్వడమ్మా. కొంచెం ఇట్లా సైడ్ ఇవ్వడమ్మా వెనకల ఉన్నటువంటి వారికి. అట్లే పైకి లేపి ఈ విధంగా ఆరతిస్తా ఉండండి. అట్లనే మీ దగ్గర ఉన్నటువంటి జ్యోతులు తీసుకొని రాము కొంచెం సైడ్ ఇవ్వడమ్మా. శ్రేయ దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం ఓంకార రూపాయ మహదేవ శంభో మంగళం ఓం నమ శివాయ. మంగళం మహదేవ శివ శివ మంగళం కాత్యాయనీ దవ మంగళం మహదేవ శివ శివ మంగళం కాత్యాయనీ దవ మంగళం జయ మంగళం శుభ మంగళం మంగళం ఓంకార రూపాయ మహదేవ శంభో మంగళం ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర లక్ష్మీ వరద గోవింద హరి గోవింద. ఒకసారి అట్లే కింద పెట్టి కోలన్నాటలు ఇంకో రెండు పాటలు పాడతారు, వేస్తారు, చూసి తరించండి. ఓం యాని కాని చ పాపాని జన్మ అంతర్కృతాని చ తాని తాని ప్రణశ్యాంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవాః త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం. ఇక్కడ.